ఈ పదకొండో చాప్టర్లో మూడో అభ్యాసాన్ని పార్ట్ త్రీగా చేసాము. అది ఒకసారి చూద్దాం. ఒకసారి చూడండి. క్రింది సంఖ్యలకు విస్తరణ రూపంలో రాయండి. క్రింది సంఖ్యలను విస్తరణ రూపంలో రాయండి అంటే విస్తరణ అంటే ఏంటి? ఎక్స్పాండెడ్ ఫామ్ ఇంగ్లీష్లో అంటారు. ఇప్పుడు చూడండి, two seven nine four zero four అనే నెంబర్ ఉందనుకోండి. దీన్ని ఎక్స్పాండెడ్ ఫామ్లో రాయాలంటే ఘాతాల రూపంలో రాయాలి కాబట్టి ఇక్కడ నేను ఒక సింపుల్ ట్రిక్ చెప్తా చూడండి. ఇప్పుడు ఈ రెండు తర్వాత ఎన్ని స్థానాలు ఉన్నాయి? One two three four five, మొత్తం ఫైవ్ ఉన్నాయి కాబట్టి two into ten power five పెట్టి అయిపోయింది. ప్లస్ సెవెన్ తర్వాత ఎన్ని ప్లేసెస్ ఉన్నాయి? Seven into ten power four plus nine into ten cube, తొమ్మిది తర్వాత మూడు స్థానాలు ఉన్నాయి, అది నేను చేసేది. Plus four into ten square plus zero into రాయవసరం లేదంటే జీరోకి వాల్యూ ఏం లేదు కాబట్టి. So four into one, ones ప్లేస్లో ఉంది కాబట్టి వన్, అంతే. ఇదే ఎక్స్పాండెడ్ ఫామ్. పాయింట్ అర్థమైందండి. దాన్ని కూడా ఫోర్ ఫోర్ని రాస్తే ఇంక ఇలా రాయాలి ఇక four into ten power one zero అని. టెన్ పవర్ జీరో అంటే ఎంతండి? వన్ కాబట్టి అప్పుడు మళ్ళీ ఫోరే వచ్చింది. పాయింట్ అర్థమైందా? Two into ten power five, seven into ten power four, ఇట్లా రాసుకుంటే చాలా ఈజీగా మనం ఎక్స్పాండెడ్ ఫామ్స్ అనేవి రాసేయచ్చు. ఎన్ని సున్నాలు ఉన్నాయో అవే రాస్తున్నాం. ఇప్పుడు ఇంకొక దానికి నేను రాసి చూపిస్తా. Three double zero six one nine four ఉందనుకో, త్రీ పక్కన సిక్స్ ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి three into ten power six plus six into ten cube plus one into ten square plus nine into one into ten cube అండి, sorry one into ten cube అవసరం అవసరం one into ten square nine into ten power one plus four into ten power zero అయిపోయింది. ఎట్లా ఆన్సర్స్ అనేవి పెట్టాలి. మా మీరు అలా రాసినా ఒకటే, మళ్ళీ ఇదిగో ఎక్కడ ఉన్నాయి చూసారా, ఒకటి పక్కన ఆరు సున్నాలు పెట్టుకొని మళ్ళీ ఒకటి పక్కన ఐదు సున్నాలు పెట్టుకొని అవన్నీ రాయాల్సినంత అవసరం మనకి లేదు. మన టైం అని వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం మనకేముంది. ఇక్కడ చూడండి, డైరెక్ట్గా ఆన్సర్ రాస్తున్నా. టూ పక్కన ఇక్కడ ఎన్ని ప్లేసెస్ ఉన్నాయి? మొత్తం ఆరు ఉన్నాయి. So two into ten power six plus eight into ten power five plus zero రాయిపోయినా పర్లే, సిక్స్ ఇంటూ సిక్స్ పక్కన మూడు ఉన్నాయి చూడండి, ten cube plus one into ten square plus nine into ten, ten power one అంటే టెన్ ప్లస్ సిక్స్ అని రాసుకున్నా ఒకటే, six six into ten power zero రాసినా ఒకటే, రాసిన రాయిపోయినా ఏమవుతుంది, టెన్ పవర్ జీరోని రాసిన రాయిపోయినా ఏమవుతుంది. ఈ విధంగా చాలా ఈజీ కదా. ఇవన్నీ మీరు రాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చిన విస్తరణ రూపాలను ఉపయోగించంట మనం ఏం చేయాలంట, ఆ నెంబర్లు వాటి సంఖ్యలు కనుక్కోవాలంట. ఇప్పుడు eight into ten power four, దాని అర్థం ఏంటంటే ఎనిమిది పక్కన నాలుగు స్థానాలు ఉన్నాయని అర్థం చేసుకోవాలి.
Okay, six into ten cube, six తర్వాత మూడు స్థానాలు ఉంటాయంటే సిక్స్ ఇక్కడ పెట్టాలి. ఓకే, తర్వాత zero into ten square, zero తర్వాత రెండు స్థానాలు కాబట్టి జీరో ఇక్కడ ఉండాలి. Four into ten power one, ten power one అంటే ఫోర్ తర్వాత ఒక స్థానం ఉంది. Five into ten power zero అంటే అదే లాస్ట్ స్థానం, అదే ఒకట్ల స్థానం. Eight six zero four five అట్లా పెట్టేస్తే ఈజీగా మనం ఆన్సర్స్ పెట్టేసుకోవచ్చు. ఇది చూడండి, తర్వాత నెక్స్ట్ లెక్కలో four into ten power five అంటే నాలుగు తర్వాత ఐదు స్థానాలు ఉన్నాయి, మూడు నాలుగు ఐదు, ఐదు స్థానాలు వేసుకో. తర్వాత టెన్ పవర్ ఫైవ్ ఫైవ్ అయిపోయింది, టెన్ పవర్ ఫోర్ ఉండాలి. మరి టెన్ పవర్ ఫోర్ లేదు, ఇక్కడ four into ten power five అన్నాను కదా, ఈ టర్మ్ ఉంది, తర్వాత టెన్ పవర్ ఫోర్ ఉన్న టర్మ్ ఉండాలి కదా, అది లేదు అంటే అర్థం ఏంటంటే అక్కడ సున్నా ఉందని అర్థం. టెన్ పవర్ ఫోర్ ఉండాల్సిన నెంబర్ లేదంటే అర్థం ఏంటి, అక్కడ సున్నా ఉంది. సో టెన్ క్యూబ్ ఉన్న నెంబర్ దగ్గర ఏముంది, టెన్ క్యూబ్ ఉన్న దగ్గర ఫైవ్ ఉంది, సో ఫైవ్ పెట్టుకో. ఇక్కడ టెన్ స్క్వేర్ ఉన్న దగ్గర ఎంత ఉంది, త్రీ ఇంటూ టెన్ స్క్వేర్ అన్నాడు కాబట్టి త్రీ పెట్టుకో. ఇక్కడ టెన్ స్క్వేర్ తర్వాత ఎంత ఉండాలి, టెన్ పవర్ వన్ ఉన్న టర్మ్ ఉండాలి. బట్ టెన్ పవర్ వన్ ఉన్న టర్మ్ ఉందా, లేదు. లేదు అంటే దాని బదులు నువ్వు సున్నా పెట్టుకోవాలని అర్థం. టెన్ పవర్ జీరో అన్నాడు, టెన్ పవర్ జీరో అంటే వన్ అండి. సో ఇక్కడ లాస్ట్లో టూ అండి. ఈ విధంగా రాయాలి. నెక్స్ట్ చూడండి, నేను మూడో క్వశ్చన్ సి క్వశ్చన్ రాస్తున్నానండి. Three into ten power four అంటే, ఒక నిమిషం, three into ten power four అంటే త్రీ తర్వాత నాలుగు స్థానాలు ఉన్నాయి. టెన్ పవర్ ఫోర్ తర్వాత టర్మ్ ఎంత ఉండాలి, టెన్ క్యూబ్ ఉండాలి. టెన్ క్యూబ్ లేదు అంటే దాని బదులు జీరో పెట్టుకోవాలని అర్థం. Okay, seven into ten square, ten square ఉన్న టర్మ్ ఉంది, క్యూబ్ తర్వాత స్క్వేరే కదా, స్క్వేర్ టర్మ్ ఉంది కాబట్టి స్క్వేర్ టర్మ్ ఎంత ఉందో అది అంత వేసేసుకో నెంబరు. స్క్వేర్ తర్వాత ఎంత ఉండాలి, టెన్ పవర్ వన్ ఉండాలి. టెన్ పవర్ వన్ ఉందా, లేదు, కాబట్టి zero. Five into ten power zero అంటే అదే లాస్ట్ది కాబట్టి three zero seven zero five answer అయితే అంత ఈజీగా చేసేయచ్చండి. ఇక్కడ చూడండి, nine into ten power five కాబట్టి నైన్ పక్కన ఐదు ప్లేసెస్ ఉండాలి, ఐదు ఉండాలి. ఫైవ్ తర్వాత టెన్ పవర్ ఫైవ్ తర్వాత ఏం రావాలి, టెన్ పవర్ ఫోర్ రావాలి, ఉందా, లేదు, జీరో పెట్టుకో. టెన్ పవర్ ఫోర్ తర్వాత ఏం రావాలి, టెన్ క్యూబ్ రావాలి, ఉందా, లేదు, జీరో పెట్టుకో. టెన్ క్యూబ్ తర్వాత ఏం రావాలి, టెన్ స్క్వేర్ రావాలి, ఇది ఉంది. టెన్ స్క్వేర్ దగ్గర రెండు అని ఉంది కాబట్టి రెండు ఇంటూ టెన్ స్క్వేర్ కాబట్టి రెండు వేసుకో. టెన్ స్క్వేర్ తర్వాత ఎంత ఉండాలి, టెన్ పవర్ వన్ ఉండాలి. ఓకే, టెన్ పవర్ వన్ ఉంది. మరి లాస్ట్లో ఖాళీ ఉండిపోయింది, టెన్ పవర్ జీరో నెంబర్ ఉండాలి, అక్కడ అసలు ఏమీ లేదంటే ఇది ఆన్సర్ నైన్ నైన్ ల్యాక్స్. ఇక్కడ చూడండి, nine lakhs two thirty, nine lakhs two thirty is our answer. ఈ విధంగా చేస్తే మీరు ఈజీగా ఆన్సర్స్ పెట్టగలరు. క్రింది సంఖ్యలను ప్రామాణిక ప్రామాణిక రూపంలో వ్యక్తపరచండి. ఇలా ప్రామాణిక రూపంలో వ్యక్తపరచండి అన్నదానికి ఒక చాలా ఇంపార్టెన్స్ ఉందండి. ఇక్కడ చూడండి, ప్రామాణిక రూపం అంటే ఏంటనుకుంటున్నారేమో. ఇప్పుడు ఐదు పక్కన ఇక్కడ ఇక్కడ మళ్ళీ నేను రాయట్లేదని లెక్కేస్తాను చూడండి, రెండు రెండు నాలుగు నాలుగు మూడు ఏడు, మొత్తం ఏడు సున్నాలు ఉన్నాయి. అంటే దాన్ని ఫైవ్ ఇంటూ టెన్ పవర్ సెవెన్గా రాయొచ్చు.
ప్రామాణిక రూపం అంటే ఏంటనుకుంటున్నావేమో, అట్లీస్ట్ ఒక నెంబర్ ఉండేలాగా, అట్లీస్ట్ ఒక నెంబర్ అయినా సరే అక్కడ ఉంచుకొని, ఇప్పుడు చూడండి రెండు మూడు రాస్తుంటే నీకు అర్థం అవుద్ది. ఇప్పుడు five into ten power seven రాశాను కదా, ఇంకో రెండో సమ్ కూడా ఒకసారి రాసేస్తా చూడండి. ముందు సెవెన్ పక్కన మూడు మూడు ఆరు ఆరు సున్నాలు ఉన్నాయి. Seven into ten power six, ఇది కూడా పెద్ద కష్టంగా లేదు. కానీ ఇప్పుడు చూడు త్రీ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ కూడా కాదు, థౌజండ్స్ ల్యాక్స్ క్రోర్స్, ఓకే మొత్తానికి three point three hundred eighteen crore sixty five lakhs ఉంది అక్కడ. యాక్చువల్గా three hundred eighteen crore sixty five lakhs ఉంది. దాన్ని ఎలా రాయాలో చెప్తున్నా. ఒక నెంబర్ని మాత్రం ఉంచుకొని ఒక నెంబర్ని మాత్రం ఉంచుకొని రిమైనింగ్ పాయింట్ పెట్టి నెంబర్ వరకు రాసుకో. అర్థమవుతుందా? ఒక నెంబర్ అంటే త్రీ దగ్గ త్రీ మాత్రం చివరి ఉంది కదా, ఆ పాయింట్ పెట్టుకో. ఇవో ఇందాకనుకో సెవెన్ పక్క నీకేమున్నాయి, అన్ని జీరోస్ ఉన్నాయి కాబట్టి కౌంట్ చేసేసావు. ఇప్పుడు కూడా అలాగే కౌంట్ చేస్తున్నావు, కాకపోతే కొంచెం డిఫరెంట్. ఎలాగ చెప్తా చూడండి. ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ త్రీ ప్లస్ టూ ఫైవ్ జీరోసే ఉన్నాయి, కానీ నువ్వు పాయింట్ ఎక్కడ పెట్టావు, ఎక్కడ పెట్టావు చెప్తా. పాయింట్ ఎక్కడ పెట్టావంటే ఈ మూడు జీరోలు, రెండు ఐదు, ఈ యొక్క రెండు ఏడు, ఇక్కడ రెండు తొమ్మిది, ఎడం చేతి కుడి చేతి పక్క నుంచి ఎడం చేతి పక్కకి లెక్కేసుకుంటూ రావాలి. ఎన్ని పాయింట్లకి అవతల పెట్టావు, ఇంటూ టెన్ పవర్ ఎన్ ఎన్ని ప్లేస్లు వస్తే అంత వేయాలి టెన్ పవర్, అంతే. కనీసం ఒక నెంబర్నైనా ఉంచుకోవాలి, ఇది బేసిక్. కనీసం ఒక్క నెంబర్నైనా ఉంచుకోవాలి, కౌంట్ చేసుకోవాలి ఎక్కడ పాయింట్ పెట్టామో. పాయింట్ పెట్టినన్ని ప్లేసుల వరకు నేనేం రాయాలి, టెన్ పవర్లో రాయాలి. చూడు మళ్ళీ ఇంకో లెక్క రాద్దాం. ఇప్పుడు చూడు మూడు లక్షల తొంభై వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కదా, ఈ మూడు రెండు ఐదు, ఇవో three point nine zero eight seven eight. ఎన్ని ప్లేసెస్కి చివరి నుంచి కామ పెట్టు, పాయింట్ పెట్టు, మొత్తం ఐదు ప్లేసులకి పెట్టు, ఇంటూ టెన్ పవర్ ఫైవ్ అని పెడితే చాలు. వినపడిందండి? Three point nine zero eight seven eight into ten power five. ఎన్నో లెక్క పెట్టుకుంటాం, పెట్టుకోవటమే. ఇప్పుడు మరి ఇక్కడ చూడండి సార్, ఇప్పుడు పాయింట్ అనేది ఆల్రెడీ పాయింట్ ఇక్కడ పెట్టాడు. నువ్వు పాయింట్ పెట్టుకున్న దగ్గర నుంచే కౌంట్ చేయాలి. నేను ఇప్పుడు పాయింట్ ఎక్కడ పెట్టగలనంటే ఇక్కడ పెట్టగలను. Three point nine zero eight seven, మళ్ళీ ఇంకో పాయింట్ పెడతావా? ఇంకో పాయింట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఆ పాయింట్ ఇప్పుడు నాలుగు స్థానాలు ముందుకెళ్ళింది. యాక్చువల్గా ఏడు తర్వాత ఉంది, ఇప్పుడు మూడు తర్వాతకు వచ్చింది, అంటే నాలుగు స్థానాలు ఎడమ వైపు జరిగింది. కాబట్టి into ten power four into ten power four చేస్తే చాలు. నెక్స్ట్ చూడండి, three nine zero eight point seven eight అని ఉందండి. పాయింట్ ఎక్కడికి వెళ్ళాలంటే ఇక్కడికి రావాలి. ఇక్కడ రావాలి అంటే ఇప్పుడు three point nine zero eight seven eight number రాసేసుకున్నాం. Point ఎన్ని ప్లేసులు లెఫ్ట్ జరిగింది? మూడు ప్లేసులు లెఫ్ట్ జరిగింది. ఇంటూ టెన్ క్యూబ్ అయిపోయింది ఆన్సర్. ఈ విధంగా ప్రామా అంటే మీరు ఇంకా దాన్ని డెప్త్కి వెళ్ళి నేర్చుకోవాలని అంత అంత ఆలోచించవద్దు, ఇక్కడ వరకు నేర్చుకోండి. అంటే డెప్త్కి వెళ్ళంటే అక్కడ పాయింట్ ఎన్ని ఎన్ని స్థానాలు మూవ్ అవుతే డినామినేటర్లో అన్ని జీరోలు పెట్టాలి ఒకటి పక్కన, ఇంటూ వేసి ఐఏసి ఏసి అవన్నీ మీకు వద్దు, సింపుల్గా చెప్తున్నాను, ఇలాగే నేర్చుకోండి. ఆ తర్వాత చూడండి, భూమి యొక్క భూమి మరియు చంద్రుని మధ్య దూరం మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలో మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల కిలోమీటర్ల ఒకటి పదం. ఓకే, ఇక్కడ దీన్ని ఇచ్చాడండి చాలా పెద్దగానే, మీటర్లో అనే దాంట్లో కిలోమీటర్లు కాకుండా మీటర్లో ఇచ్చాడు, అందువల్ల పెద్దగా అయింది. యాక్చువల్గా భూమికి చంద్రునికి మధ్య దూరం మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు. ఒక కిలోమీటర్కి వెయ్యి వంద ఒక కిలోమీటర్కి వెయ్యి మీటర్లు కాబట్టి దాని పక్కన ఇంకో మూడు సున్నాలు పెట్టాడు. సరే, నాకు అవన్నీ వద్దు, నేను పాయింట్ అయితే ఇక్కడ పెట్టాలి, ఎనిమిది నాలుగు రాయాలి. ఇంటూ పాయింట్ పెట్టిన అక్కడికి మొత్తం ఎన్ని డెసిమల్ ఎన్ని ఎన్ని స్థానాలు చూడండి, ఈ మూడు మూడు ఆరు రెండు ఎనిమిది, ఈ ఎనిమిది నాలుగును కూడా కలపాలన్నమాట. ఎనిమిది అయితే టెన్ పవర్ ఎయిట్ మీటర్స్ అయిపోయిందా. శూన్యంలో కాంతి వేగం మొత్తం ఇదిగో నేను పాయింట్ ఇక్కడ పెట్టగలను, త్రీ పాయింట్ దగ్గర పెట్టగలను. త్రీ పాయింట్ సున్నా పెడితే అక్కడికి ఎంత వచ్చింది, ఈ మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది మొత్తం కలిపి ఎనిమిది. సో టెన్ పవర్ ఎయిటే అది కూడా. ఓకేనా. నెక్స్ట్ చూడండి, భూమి వ్యాసం ఇది మీరు పెడతారా? సరే ఒక్కదాన్ని నేను చెప్తా చూడండి, ఒకటి పాయింట్ రెండు ఏడు ఐదు ఆరు ఇంటూ లెక్క పెడదాం మొత్తం, ఈ మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మొత్తానికి ఏడు కాబట్టి into ten power seven into ten power seven ఈ విధంగా చేయాలండి. ఓకేనా. ఇప్పుడు డి బిట్టుకి ఈ బిట్కి ఎఫ్ బిట్కి జి ఇవన్నీ మీరు పెట్టేయచ్చు. హెచ్ హెచ్ ఒకటి నేను పోని చెప్పనా, ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా పెద్దగా రాశాడు కానీ అక్కడ విషయం లేదు. రాసేస్తా చూడండి, సిక్స్ పాయింట్ ఇదిగో దీనికి పెట్టాలి, ఈ మూడు మూడు ఆరు మూడు తొమ్మిది నాలుగు పన్నెండు ఐదు పదిహేను ఆరు పద్దెనిమిది ఏడు మూడు ఇరవై ఒకటి, ఇంకా ఇక్కడ సున్నా కూడా పెట్టాలండి, టూ త్రీ జీరో ఇరవై ఒకటి ప్లస్ ఒకటి ఇరవై రెండు, మొత్తం కలిపి ఎన్నండి ఇరవై రెండు జీరోలు ఉన్నాయి. ఇరవై రెండు six point zero two three zero into ten power twenty two అంటే six point zero two three zero into ten power twenty టూలో వేయాలి. పాయింట్ అర్థమైందా? ఆ విధంగా లెక్క అయితే చేయాలి. ఓకే, నెక్స్ట్ కనుక మనం మాట్లాడితే ఇక్కడ చూడండి, భూమిపై గల సముద్రపు నీరు, ఇక్కడ మొత్తం ఎన్ని డెసిమల్స్ ఉన్నాయో చూసుకోవాలి. నేను అయితే పాయింట్ ఎక్కడ పెట్టాలి, వన్ పక్కన పెట్టాలి. వన్ పక్కన పెడితే one point three five three one point three five three into one point three five three into అని పెట్టుకోవాలి కదా. ఈ మూడు ఈ మూడు ఆరు ఈ మూడు తొమ్మిది, మొత్తం కలిపి ఎన్ని తొమ్మిది, one point three five three into ten power nine అంతే. జస్ట్ అలా ప్లేస్ వాల్యూస్ ఎక్కడ ఉన్నది ఎక్కడ పెట్టాలి అని మనకు అర్థమైంది అనుకో, లెక్క అనేది చాలా ఈజీగా జరిగిపోద్ది. మార్చి రెండు వేల ఒకటిలో దీంతో మన సంబంధం లేదు. లెక్క ఏంటి ఇది, ఎక్కడ పెట్టాలి పాయింట్ ఒకటి పాయింట్ సున్నా రెండు ఏడు, ఇక్కడ వరకు ఎన్ని స్థానాల్లో లెక్క పెట్టుకోవడమే. ఈ మూడు మూడు ఆరు ఈ ఒక మూడు తొమ్మిది ఇంటూ టెన్ పవర్ నైన్ అయిపోయిందండి ఆన్సర్. ఆన్సర్ చేయడం అంత సులభం. ఇక్కడ చూడండి, రెండుని రెండవ ఘాతంగా వ్యక్తపరచండి అన్నాడు. అంటే రెండు వందల యాభై ఆరుకి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి నువ్వు యాక్చువల్గా. అప్పుడు ఒకటి రెండు ఎనిమిది, ఇక్కడ రెండు అరవై నాలుగు, రెండు ముప్పై రెండు, రెండు పదహారు, రెండు అట్లా చేసుకుంటూ రావాలి. ఇంకా చూడండి, రెండు ఎనిమిది రెండు నాలుగు రెండు రెండు, సో మొత్తం ఎన్ని వచ్చినాయి మూడు మూడు ఆరు ఆరు ఏడు ఎనిమిది. ఓకే, టూ పవర్ ఎయిట్ అండి ఆన్సర్ ఎంతండి? Two power eight answer. ఆ విధంగా చెప్పాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, టూ క్యూబ్ లేదా త్రీ స్క్వేర్లలో ఏది పెద్దది అన్నాడు. ఏది పెద్దది అన్నప్పుడు నువ్వేం చేయాలి? టూ క్యూబ్ పెద్దదా అంటే two into two into two చేయాలి. త్రీ స్క్వేర్ అంటే ఎంత? Three into three. Two cube అంటే ఎయిట్, త్రీ స్క్వేర్ అంటే నైన్, నైనే పెద్దది కాబట్టి త్రీ స్క్వేరే పెద్దది. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఓకే, తర్వాత ఎనిమిది స్క్వేర్ పెద్దదా లేదా టూ పవర్ ఎయిట్ పెద్దదా? ఇలాంటివి చెప్పాల్సి వచ్చినప్పుడు కంపారిజన్ ఎలా చేయాలంటే ఇప్పుడు టూ ఎయిట్ని కూడా బేస్ టూ వచ్చేలా చేయాలి. దీన్ని ఎలా రాయొచ్చు? టూ క్యూబ్ రాయొచ్చు ఎయిట్ని, దానికి ఆల్రెడీ స్క్వేర్ ఉంది, square two power eight, two power ఇలా రెండు రెండు కనుక ఫ్రాక్షన్స్ ఉన్నాయనుకో, హోల్లో ఉన్నాయనుకో, ఆ రెండింటిని మల్టిప్లై చేయాలి. Three two jar six, two power eight అండి. టూ పవర్ సిక్స్ పెద్ద, టూ పవర్ ఎయిట్ పెద్ద అంటే ఆఫ్ కోర్స్ టూ పవర్ ఎయిటే పెద్దది, అసలు అందులో డౌటే లేదు. టూ పవర్ ఎయిటే పెద్దదే. ఓకేనా? నెక్స్ట్ అండి, క్రింది సంఖ్యలను ప్రధాన కారణంగా లబ్ధంగా రాయండి. ఇది మీకు తెలుసు కదండి. ఇక ప్రధాన కారణంగా లబ్ధంగా రాయండి అంటే ఇక్కడ only two table, three table అవి మాత్రమే ప్రైమ్ ఫ్యాక్టర్స్ వేసి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి. ఈ ఉదాహరణలు కూడా చెప్పేస్తున్నా. నాలుగు వందల ముప్పై రెండు రాయాలంటే ఇలా మీరు ఒకసారి రాసేలేరు. మీరు ఏం చేస్తారు, నాలుగు వందల ముప్పై రెండుకి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ రాయండి. ఇదిగో రెండు పదహారు రెండు ముప్పై రెండు రెండు ఇంకా అలా వస్తూ ఉంటాయి. అర్థమైందా? అలా ప్రాసెస్లో ఫాలో అయ్యారనుకో మీకు చాలా సులభంగా ఆన్సర్స్ అనేవి వస్తాయి. అంతేగాని మామూలుగా చెప్తే మీకు ఇక రాదు. ఇక్కడ చూడండి, పది రెండు ఇరవై ఉంది, ఇక్కడ మళ్ళీ రెండో ఎక్కం ఐదు రెండు పది, నాలుగు రెండు ఎనిమిది, మళ్ళీ రెండో ఎక్కం రెండు రెండు నాలుగు, ఏడు రెండు పద్నాలుగు, మూడో ఎక్కం తొమ్మిది మూడు ఇరవై ఏడు, మూడో ఎక్కం మూడు మూడు తొమ్మిది. అంటే three power three into two power four, three power three into two power four వచ్చింది. అంటే మూడు ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి. రెండు ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. దాని ప్రకారం ఎక్స్పోనెంట్స్ అనేవి రాయాలి, అంతే. అంతకుమించి అక్కడ ఏమీ లేదు. ఓకే, ఈ సమ్స్ అన్నీ మీరు జాగ్రత్తగా చేయండి. నెక్స్ట్ ఐదో లెక్క చూడండి. One power five minus one cube minus one power four minus ten cube minus five power four సాధించండి అన్నాడు. సాధించండి అంటే ఏం లేదు, దాని వాల్యూ అంతా చెప్పమన్నాడు. వన్ పవర్ ఫైవ్ ఒకటి పవర్ ఒకటి పైన పవర్లు ఎంత ఉన్నా దాని ఆన్సర్ ఒకటే. మైనస్ వన్ హోల్ క్యూబ్, దీని అర్థం ఏంటి? నెగిటివ్ బేస్, ఆల్రెడీ ఫస్ట్ ఎక్సర్సైజ్లో చేసామండి. నెగిటివ్ బేస్, నెగిటివ్ ఉండి ఘాతము ఘనముగా ఉంది అంటే ఆడ్ నెంబర్ అయింది, ఈవెన్ బేస్ సంఖ్య అయింది. ఇక్కడ చూడండి, బేసి సంఖ్య అయితే ఖచ్చితంగా ఆన్సర్కి మైనస్ వన్ క్యూబ్ అంటే వన్ మైనస్ వన్ అంతే. అదే కనుక ఘాతం కనుక సరి సంఖ్య అయితే సరి సంఖ్య అయితే ఆన్సర్ ప్లస్, అప్పుడు వన్ క్యూబ్ అంటే వన్, అది మారిపోయేది. ఇక్కడ చూడండి తర్వాత లెక్క చూడండి, minus one whole power four, negative base but four అనేది సరి సంఖ్య కాబట్టి ఆన్సర్ ప్లస్ చేయాల్సిన అవసరం లేదు. వన్ పవర్ ఫోర్ మాత్రం చెప్పు. వన్ పవర్ ఫోర్ అంటే anything power one, anything power one దేని పవర్లో అయినా సరే పవర్లో ఎంత వన్ దేని పవర్లో అయినా సరే ఎంత ఉంటే లెక్క చేయాలి, కానీ వన్ పవర్లో ఎంత ఉంటే లెక్క మాత్రం అసలు చేయాల్సిన అవసరం లేదు. Just one one power anything is one. ఇక్కడ చూడండి, ten minus ten whole cube, minus ten whole cube అంటే మైనసే వచ్చింది. ఎందుకు వచ్చింది? నెగిటివ్ బేస్ ఉంది, అక్కడ బేసి సంఖ్య ఉంది, మూడు అనేది బేస్ సంఖ్య కాబట్టి ఆన్సర్కి అయితే మైనస్ వచ్చింది. ఫస్ట్ పాయింట్ అయిపోయింది. టెన్ క్యూబ్ చేస్తే చాలు. టెన్ క్యూబ్ అంటే ఎంత? ఒకటి పక్కన మూడు సున్నాలు పెట్టాలి అంతే. ఒకటి పక్కన మూడు సున్నాలు పెడితే వెయ్యి అయింది. ఓకేనా? ఈ విధంగా అర్థం చేసుకోవాలి. ఇక ఆరో లెక్క చేద్దాం చూడండి. ఐదు స్క్వేర్ ఇంటూ మూడు లేదా ఐదు స్క్వేర్ హోల్ క్యూబుల్లో ఏది పెద్దది? ఐదు స్క్వేర్ ఇంటూ మూడు అంటే ఇరవై ఐదు ఇంటూ మూడు అంటే ఇది డెబ్బై ఐదు. అదే ఐదు స్క్వేర్ హోల్ క్యూబ్ అంటే అర్థం ఏంటంటే ఫైవ్ పవర్, ఈ రెండు మస్ట్ గుణించాలన్న, మూడు రెళ్ళు ఎంతండి? ఆరు. ఫైవ్ పవర్ సిక్స్ అంటే ఎంతండి? Five square into five square into five square అంటే twenty five into twenty five into twenty five. ఏది పెద్దదే? ఇది పెద్దదా ఇది పెద్దదా? ఆటోమేటిక్గా ఇదే పెద్దదైద్ది. ఓకేనా? సో మొత్తం లెక్క చేయాలని కదా అక్కడ కాన్సెప్ట్, లెక్క ఎంతో లెక్క గురించి చెప్పేయటమే. తర్వాత చూడండి, ఘాత రూపంలో రాయండి. వీటిని ఘాత రూపంలో రాయాలంట. Two into three whole power five, two a whole power four ఇలా ఉన్నాయండి. ఈ ఐదు అనేది ఇక్కడ పవర్ ఐదు అనేది రెండుకి చెందుతుంది, అలాగే మూడుకు కూడా చెందుతుంది. అదేవిధంగా రెండో లెక్కలో, ఇది రెండో లెక్క, టూ ఏ పవర్ ఫోర్ అంటే ఇక్కడ దాని అర్థం ఏంటి? టూకి ఈ పవర్ ఫోర్ చెందుతుంది, ఏకి ఈ పవర్ ఫోర్ చెందుతుంది, మధ్యలో ఇంటూ ఉంది, అంతే, సింపుల్ లాజిక్. తర్వాత చూడండి, minus four whole power minus four m whole power three అంటే మైనస్ ఫోర్కి ఈ పవర్ చెందుతుంది ఇంటూ ఎమ్కి కూడా ఈ పవర్ చెందుతుంది. అంతేగాని ఇక ఒక్కొక్కటి చిన్నపిల్లలాగా మనం రాయాల్సినంత అవసరం మనకే లేదు. పాయింట్ అర్థమైందా? ఆ రకంగా ఇక్కడ ఉన్న లెక్కలన్నింటినీ చక్కగా జాగ్రత్తగా చేయండి. పదకొండో చాప్టర్ కంప్లీట్ చేసామండి. ఇంకా పన్నెండో చాప్టర్ ఇంకా స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ వీడియోలో. మన ఛానల్ మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి చక్కగా షేర్ చేయండి. ఇట్లాంటి న్యూ కంటెంట్ అంతా చక్కగా మేము ఇవ్వడానికి మీ కామెంట్ సెక్షన్లో మీ విలువైన ఫీడ్బ్యాక్ని పోస్ట్ చేయండి. Thank you.